Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి కొత్తిమీర పిండి వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఎంత గుల్లగా వచ్చాయో. ఇప్పుడు ఈ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా కొత్తిమీర తీసుకొని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. మనం కొత్తిమీర అనేది మనం తీసుకునే పిండిని బట్టి వేసుకోవాలండి. నేను ఒక కప్పు బియ్యం పిండికి ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకుని ఈ కొత్తిమీరని అందులో వేసేసుకుందాం. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలుగా చేసి వేసుకుందామండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం అండి. మీకు నలగకపోతే కనుక కొంచెం వాటర్ కూడా పోసి మిక్సీ పట్టుకోవచ్చు. చూసారు కదండి, మనకి ఈ కొత్తిమీర పేస్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్య పిండి వేసుకుందామండి. ఈ బియ్య పిండిని వాటర్ పోసి కలుపుకోవాలి. ఫస్ట్ మనం ఒక కప్పు వాటర్ పోసి కలుపుకుందామండి. ఇలాగా ఒక కప్పు వాటర్ పోసిన తర్వాత మనకి పిండి అనేది ఇంకా గట్టిగా ఉంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ తక్కువైనా ఏమీ కాదు. పిండి మొత్తం ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. చూసారు కదండి, పిండి ఇప్పుడు కొంచెం గట్టిగా అయింది కాబట్టి ఇంకొంచెం వాటర్ పోస్తున్నాను. ఇలా పోసిన తర్వాత మొత్తం కూడా కలుపుకుందాం. పిండి ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టేసుకుని ఉడికించుకోవడానికి దలసరిగా ఉన్న ఒక గిన్నె తీసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుందాం. మనం ఏ గిన్నెతో అయితే బియ్య పిండి కొలుచుకున్నామో అదే గిన్నెతో ఏడు గిన్నెల వరకు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇందులోకి కళ్ళుప్పు వేసుకుందామండి. సాల్ట్ కన్నా కళ్ళుప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం టేస్ట్కి తగ్గట్టుగా చూసి వేసుకోవాలండి. వడియాల్లో ఉప్పు ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఈ ఎసరంతా మరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్య పిండిని వేసేసుకుందాం. ఇలాగా పోసుకుంటూ గరిటతో తిప్పుకోవాలండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. వడియాలకి ఎప్పుడైనా పిండి బాగా ఉడకాలండి. పిండి ఉడకకపోతే కనుక మనకి వడియాలు అనేవి ముక్కలు అయిపోతాయి. చూసారు కదండి, పిండి అనేది ఉడికిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ కొత్తిమీరని వేసేసుకుందాం అనమాట. ఇలా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ కట్టేసుకోవడమేనండి. మనకి పిండి అనేది ఉడికిపోయింది కదా, మనకు అర్థమైపోద్దండి పిండి ఉడికినప్పుడు చిక్కగా దగ్గరకు వస్తుంది. అంతేనండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వడియాలు అనేవి పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ వడియాలు పెట్టుకోవడానికి ఏదైనా ఒక కాటన్ క్లాత్ వాటర్లో వేసి గట్టిగా పిండేసిన తర్వాత అప్పుడు మనం ఇలా వేసుకొని వడియాలు పెట్టుకోవడమేనండి. చూసారు కదండి, మనకి వడియాలు మన ఇష్టం అండి. మనకు నచ్చిన సైజులో వడియాలు అనేవి పెట్టుకోవచ్చు అనమాట.
చూసారు కదండి, వడియాలు మొత్తం కూడా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఈ వడియాలు అనేవి మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి వన్ డేలోనే ఎండిపోతాయండి, ఎండ బాగుంటే. చూసారు కదండి, పూర్తిగా ఎండే వరకు అలా ఆరబెట్టేసుకోవాలి. వడియాలు ఎండిపోయిన తర్వాత చూసారు కదండి, ఇలా ఉంటాయన్నమాట. ఈ వడియాలు మనం ఇప్పుడు తీసేసుకోవాలి. ఈ వడియాలు అనేవి మనం క్లాత్ వెనక సైడు వాటర్ చల్లుకోవాలండి. ఇలా వాటర్ చల్లిన తర్వాత వడియాలు అనేవి మనకి ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదండి, చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఈ విధంగా వడియాలు మొత్తం కూడా తీసి ఎండలో ఆరబెట్టేసుకోవాలండి. మనకి వడియాలు బాగా ఎండితే మనకి వన్ ఇయర్ వరకు కూడా పాడవ్వండి. తడి ఏమాత్రం లేకుండా వన్ డే టూ డేస్ అలా ఆరబెట్టేసుకున్నారనుకోండి, మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. చూసారు కదండి, వడియాలు పూర్తిగా ఎండిపోయాయి. ఇప్పుడు ఈ వడియాలు వేయించి చూపిస్తున్నానండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.